Hi friends, welcome back to our channel Allari aadhya vlogs. అందరూ ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు? మేము బాగున్నాము. యాక్చువల్గా ఇవాళ ఉప్పుడుపిండి తయారు చేస్తున్నాను. ఆ రెసిపీని దాన్ని మీకు కూడా చూపిద్దామని వీడియో ఆన్ చేశాను. ఫస్ట్ ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకుని ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, ఎండుమిర్చి, శనగపప్పు వేసి బాగా వేయించాలి. కరివేపాకు కూడా కరివేపాకు కూడా వేస్తే వేస్ట్ టేస్ట్ చాలా బాగుంటుంది. కానీ నైట్ కదా కరివేపాకు కొయ్యలేదు, చెట్టు నుంచి కోసి వేస్తాను ఫ్రెష్గా, నైట్ కదా వేయలేదు. తర్వాత కొంచెం పచ్చిమిరపకాయలు, అల్లం రెండు కూడా కట్ చేసుకుని వేసుకోవాలి. వాటిని అన్నిటి కూడా ఈ అల్లం పచ్చిమిర్చి కూడా బాగా వేగే వరకు కలుపుకోవాలి. ఇది కూడా బాగా కలిపాక కొంచెం చిటికెడు ఇంగువ యాడ్ చేసుకోవచ్చు. యాడ్ చేసుకుంటే బాగుంటుందండి, స్మెల్ బాగుంటుంది. అందుకని కొంచెం ఇంగువ వేసాను. తర్వాత వాటర్ పోసాను. ఇప్పుడు ఒక గ్లాస్ నూక తీసుకున్నాను కాబట్టి టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకున్నాను. అంటే రెండు గ్లాసులు నీళ్ళు పోయాలి. నీళ్ళు పోసి కొంచెం పెసరపప్పు వేసుకోవాలి. దీంట్లో హైలైట్ కొంచెం మెయిన్ టేస్ట్ ఏంటంటే పెసరపప్పు కొంచెం కమ్మగా ఉంటుంది. నాకు కూడా కొంచెం రొంపగా ఉండడం వల్ల వాయిస్ ఇలా వస్తుంది. తర్వాత కొంచెం మన టేస్ట్ తగ్గ సాల్ట్ యాడ్ చేసుకుని ఒకసారి కలిపేసుకోవచ్చు. కలిపేసుకున్నాక నీళ్ళు బాగా మరిగాక రవ్వ యాడ్ చేసేసుకుందాం. నేను గ్లాస్తోనే పోసుకోవాలి రవ్వ. ఈ లోపు ఈ పొట్టిది ఎక్కడో పడేసింది గ్లాస్ తీసుకెళ్ళి. గ్లాస్ వెతికేలోపు నీళ్ళు బాగా మరిగిపోతాయని కొంచెం అలా అంచనాగా వేసాను. వేసాక మూత పెట్టేసుకుని అలా వదిలేయాలి. బాగా కొంచెం లోపల ఉడుకుతుంది నూకిలోపు. తర్వాత మధ్యలో ఒకసారి కలుపుకోవాలి. నాకు కొంచెం సాల్ట్ సరిపోలేదు, సాల్ట్ యాడ్ చేసుకున్నాను. సాల్ట్ యాడ్ చేసుకుని పైన ఒకసారి నూనె వేసుకుని బాగా కలిపేసుకోవడమే. తర్వాత ఇందులోకి టమాటా పచ్చడి, ఏ పచ్చడి అయినా సరే ఏదైనా వేసుకుని తినచ్చు. పిల్లకి పెట్టాను, పిల్ల తినిపించమని ఏడుస్తుంది. ఇంతే ఫ్రెండ్స్ వీడియో, బాయ్.